హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఈ వీడియో ఏంటంటే, మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, నా gold sceam అయితే కంప్లీట్ అయిపోయింది. నా స్కీమ్కి సంబంధించిన వివరాలు మొత్తం ఈ వీడియోలో చెప్తాను. స్కీమ్ కట్టడం లాభమా నష్టమా, స్కీమ్ ఎలా కట్టాలి, మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటే మంచిది, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ వచ్చేసి స్కీమ్ గురించి చెప్తాను. Gold scheme. ఈ గోల్డ్ స్కీమ్ ఏంటంటే ఒక్కొక్క షాప్లో ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్క షోరూంలో ఒక్కోలా ఉంటుందన్నమాట. ఇవి విఏ ఛార్జెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను ఇంతకుముందు రెండు గోల్డ్ స్కీమ్లు కట్టాను. ఒక్కొక్కటేమో సిఎంఆర్లో కట్టాను, ఒంగోలు సిఎంఆర్లో కట్టాను. ఇంకొకటి వచ్చేసి ఒంగోలులోనే జాయ్ కాస్లో కట్టాను. ఫస్ట్ జాయ్ కాస్లో కట్టాను, తర్వాత సిఎంఆర్లో కట్టాను. ఈ జాయ్ కాస్ వాళ్ళు ఏంటంటే మనకి V A charges eighteen percent eighteen percent కన్నా ఎక్కువ ఉంటే అవి మాత్రం మనకి మనీ పే చేయాలన్నమాట. ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ఇస్తారు విఏ ఛార్జెస్ మీద. అది సిఎంఆర్లో మాత్రం నో వేస్టేజ్ నో మేకింగ్ మీద నేను స్కీమ్ అయితే కట్టాను. నేను ఇప్పుడు కట్టిన స్కీమ్ కూడా విఏ ఛార్జెస్ లేవన్నమాట. అసలు no wastage, no making, no V A అనమాట. అసలు అలా ఉంటేనే మనకు బెనిఫిట్ అనమాట. అలానే కట్టుకోవాలి గోల్డ్ స్కీమ్ అంటే. ఈ కొంతమంది కొన్ని షోరూంలో ఏంటంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు మాత్రమే మీకు విఏ ఉండదు అని చెప్తారు. అలా అయితే మనకి కొంచెం లాస్ అనే చెప్పుకోవాలి. నేను కట్టిన స్కీమ్కి వచ్చేసి ఇప్పుడు నేను కట్టిన స్కీము లెవెన్ మంత్స్ స్కీము. ఈ లెవెన్ మంత్స్ స్కీమ్ అంటే మనము ఈ నెల అమౌంట్ పే చేస్తే దీనికి మళ్ళీ no wastage, no making, V A charges మాత్రం లేవు. కాకపోతే మనం స్టోన్ ఐటమ్ ఏదన్నా తీసుకుంటే వాటికి మాత్రం పే చేయాల్సి వస్తుంది. ఆ స్టోన్కి మాత్రం పే చేయాలి. గోల్డ్కి మాత్రం విఏ మాత్రం నో వే నో విఏ అనమాట. నో వేస్టేజ్ నో మేకింగ్ ఉంటుంది. ప్లస్ జిఎస్టీ మాత్రం కంపల్సరీ త్రీ పర్సెంట్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఈ స్కీమ్ ఎలా ఉంటుందంటే మనం మంత్లీ ఇంత అమౌంట్ అని పే చేయాలి. Five thousand, ten thousand, fifteen, twenty ఎంతైనా మీ ఇష్టం, ఫైవ్, సిక్స్, సెవెన్ ఎంతైనా పే చేసుకోవచ్చు. మంత్లీ ఎంతైనా పే చేసుకోవాలి. నేనైతే monthly twenty thousand monthly twenty thousand pay చేశాను. ఈ ట్వంటీ థౌజండ్ ఎలా అంటే వాళ్ళు ఇప్పుడు మనం ఈరోజు గోల్డ్ రేటు సెవెన్ థౌజండ్ ఉంది, ఈరోజు గోల్డ్ రేట్ సెవెన్ థౌజండ్ ఉంది కాబట్టి gram gram rate seven thousand ఉంది. నేను ఈరోజు ట్వంటీ థౌజండ్ పే చేశాను. ఆ ట్వంటీ థౌజండ్కి ఎన్ని గ్రామ్స్ వస్తుందో అక్కడ గోల్డ్ అయితే మనకి ఆ రోజు యాడ్ అయిపోతుంది, అలా అనమాట. ఇక ఈ స్కీమ్ వచ్చేసి మనకు లాభమా నష్టమా అంటే మన దగ్గర ఒకేసారి మనీ లేనప్పుడు ఈ స్కీమ్ మాత్రం ఈ స్కీమ్ కట్టుకోవడం మంచిదే అని చెప్తాను. అదే మనకి గోల్డ్ రేట్ అయితే మంత్లీ మంత్లీ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఇక్కడ మంత్లీ మంత్లీ పెరగడం వల్ల మనకి గోల్డ్ అనేది తగ్గిపోతుంది. మనం ఈ నెల సెవెన్ థౌజండ్ నేను ఒక్క నెలలో సెవెన్ థౌజండ్ కట్టాను. Gram seven thousand two hundred కట్టాను ఒక నెలలో. మరి లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ నెలలో మాత్రం గ్రామ్ వచ్చి టెన్ థౌజండ్ పడింది నాకు. అప్పుడు మనకి కొంచెం లాస్ అనే చెప్పుకోవాలి. అప్పుడు మనకి సెవెన్ థౌజండ్ ఉన్నప్పుడు మన గోల్డ్ అయితే కొంచెం ఎక్కువే వస్తుంది. అదే గ్రామ్ టెన్ థౌజండ్ ఉన్నప్పుడు అయితే తగ్గిపోతుంది అనమాట మన గోల్డ్. సో ఇట్లా మంత్లీ మంత్లీ గోల్డ్ పెరుగుతూ ఉంటే మాత్రం స్కీమ్ మాత్రం కట్టుకోవద్దనే చెప్తాను. కట్టుకోవడం అంత మంచిది కాదు. ఇట్లా మంత్లీ మంత్లీ ఫ్లక్చుయేట్ అయిందంటే, గోల్డ్ ఫ్లక్చుయేట్ అవుతుంటే ఒక నెల తగ్గి ఒక నెల పెరిగి ఒక నెల తగ్గి అలా ఉంటే మాత్రం కట్టుకోవడం కొంచెం మంచిది. సో అలా కట్టుకోవడం అయితే మంచిదని చెప్తాను. నేను నా స్కీమ్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో స్టార్ట్ చేశాను. ఇప్పుడు లెవెన్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యలో వన్ మంత్ అయితే నేను గోల్డ్ కట్టలేదండి. అందువల్ల నాకు వన్ మంత్ ఎక్స్ట్రా పడిపోయి ఎక్స్ట్రా పడింది. వన్ మంత్ మనం లేట్గా తీసుకోవాల్సి వస్తుంది గోల్డ్. ఈ గోల్డ్ ఎలా మన స్కీమ్ ఎలా కట్టుకోవాలంటే, ఈ మంత్లో ఏ మనం రోజు గ్రామ్ రేట్ చూసుకొని ఏ రోజు అయితే తగ్గుతుందో ఆ రోజు గోల్డ్ కట్టుకు ఆ రోజు కట్టుకున్నామంటే కొంచెం బెనిఫిట్ అనమాట మనకు. అలా కట్టుకుంటే మంచిది. నేనైతే అక్టోబర్ అక్టోబర్ నవంబర్ ఆ నెలలో మాత్రం గ్రామ్ వచ్చి సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉంది. సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ కట్టాను నేను అప్పుడు. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి ఇప్పుడు వచ్చేసరికి సెప్టెంబర్ మంత్ లాస్ట్ అనమాట నాది. సెప్టెంబర్ మంత్లో నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అబవే ఉంది. అంత పే ఇంత పెరిగిపోయిందనమాట గ్రామ్ రేట్ వచ్చేసి. ఇలా పెరుగుతూ ఉంటే మనకు మాత్రం గోల్డ్ మాత్రం తగ్గిపోతుంది. సో ఇట్లా ఉన్నప్పుడు కట్టుకోవడం అంత మంచిది కాదని నాకు అనిపిస్తుంది. ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళానని చెప్పాను కదా, ఒకటి టూ రీజన్స్ అని చెప్పాను. ఇది కూడా ఒక రీజనే అనమాట నేను హైదరాబాద్ వెళ్ళడానికి. నా ఆర్నమెంట్ కోసం నేనైతే వెళ్ళాను. నేను ఇంకా పర్చేస్ చేయలేదు. నా ఆర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వెళ్ళాను. సో నేను అక్కడ షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ నేను ఏమేమి చూశాను, ఏ ఆర్నమెంట్ ఆర్డర్ ఇచ్చాను, మొత్తం మీకు వివరాలు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా స్కీమ్ ఈ మంత్లో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మంత్లో నేను గోల్డ్ అయితే పర్చేస్ చేసుకోవాలి. వన్ మంత్ అయితే గ్యాప్ ఉంటుంది. మమ్మల్ని నెక్స్ట్ మంత్లో ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో. ఈ మంత్ ఫస్ట్ వీక్లో నా లాస్ట్ పేమెంట్ అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే నా నా గోల్డ్ అయితే పర్చేస్ పర్చేస్ చేసుకుంటాను. ఈలోపు నాకు నచ్చిన ఆర్నమెంట్ అయితే నేను ఆర్డర్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాను. నాకు నచ్చిన ఆర్నమెంట్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. నా స్కీమ్లో నేను ఏం ఆర్డర్ ఇచ్చాను, మొత్తం గోల్డ్ షాపింగ్ మొత్తం వీడియో తీశాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నేను హైదరాబాద్లోని వినాయక జ్యువెలర్స్లో నా స్కీమ్ కట్టాను. మా సిస్టర్ అయితే ఇక్కడే రికమెండ్ చేసింది. ఇక్కడ ఆర్నమెంట్స్ కూడా బాగానే ఉంటాయి. ఇది వచ్చేసి ప్రగతి నగర్లో ఉంటుంది. నేను ఫస్ట్ అయితే డాలర్ ఒకటి తీసుకుందాం అనుకున్నాను. మా రిషిగాడికి బీడ్స్ చైన్ ఒకటి ఉంది, దానికి ఇట్లా డాలర్ వేసుకొని నేను కూడా వేసుకునేలాగా ఒకటి చూద్దాం అనుకున్నాను.
నాకు ఇక్కడ డాలర్స్ అంత నచ్చలేదు. ఇక్కడ మనం ఏదైనా పిక్ చూపించి కస్టమైజ్ చేయమంటే సేమ్ అలానే కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఇక్కడ నాకు బీడ్స్ జ్యువెలరీ చాలా బాగా నచ్చాయి. ఇక్కడ డాలర్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. వీటికి చాలా బాగా నచ్చాయి. నాకైతే బీడ్స్లో ఒక్క ఆర్నమెంట్ కూడా లేదు. ఒకటి ట్రై చేద్దామని ఇంకా అన్నీ చూసాము అక్కడ. ఇవి వచ్చేసి కోరల్స్. ఇక్కడ మా రిషిగాడికి ఒక లాలీపాప్ ఇచ్చి సైలెంట్గా కూర్చోబెట్టాను, లేకపోతే అస్సలు నన్ను షాపింగ్ చేయనివ్వడు వీడు. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చెప్పారు. ఈ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి ఓన్లీ గోల్డ్కి మాత్రమే. ఇందులో స్టోన్స్కి బీడ్స్కి సపరేట్ కాస్ట్ అయితే పడుతుంది. ఇలాంటివి సింగిల్గా శారీ మీద ఒక్కటేసుకుంటే చాలా యూనిక్గా ఉంటాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ చెప్పాడు. ఇందులో త్రీ డి వర్క్ వస్తుంది. కేవలం ఆ డాలర్ మాత్రమే ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ అన్నాడు. సాలిడ్గా వస్తుంది. డాలర్ చాలా బాగుంది. కింద రైస్ పర్ల్స్ వచ్చాయి. లాకెట్ మధ్యలో లక్ష్మీదేవి కూర్చొని చాలా బాగుంది. ఈ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ వచ్చేసి ఓన్లీ ఆ డాలర్లో గోల్డ్కి మాత్రమేనండి. ఆ పూసలు ఎంత పడతాయి అని అడిగితే ఎంత చెప్పాడో షాక్ అవుతారు మీరింటే. ఆ పూసల కాస్ట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ చెప్పాడు. తర్వాత మనం బార్గెన్ చేసుకోవచ్చు. అవి ప్రీమియం క్వాలిటీ పూసలు అని చెప్పారు. కానీ ఈ పూసలకు పెట్టిన కాస్ట్ మాత్రం మనకి తిరిగి రాదండి. దానికి బైబ్యాక్ అయితే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్ గాడ్ వినాయకుడు వచ్చేసాడు. చూడండి ఎంత బాగున్నాడో వినాయకుడు ఈ దండలో అయితే. వినాయకుడు ఐడల్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. చాలా క్లారిటీగా ఉంది. అండ్ పైన వైట్ కలర్ పూసల మీద రెడ్ కలర్ స్టోన్స్ తోటి చాలా బాగుందండి ఈ జ్యువెలరీ అయితే. ఇవన్నీ సెట్ చేసిన డాలర్లు. ఇవైతే విడిగా లేవు, లేకపోతే వీటిలో ఒకటి అక్కడే తీసేసుకునేదాన్ని. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బీడ్స్ జ్యువెలరీ. ఈ గ్రీన్ బీడ్స్ కూడా చాలా ట్రెండింగ్లోనే ఉన్నాయి. దీని వెయిట్ వచ్చేసి నాకు గుర్తులేదండి, మర్చిపోయాను. అండ్ ఇక్కడ మా సిస్టర్ ఒకటి ట్రై చేసింది. వీళ్ళు ఇలా సెట్ చేసి కూడా చూపిస్తారు. ఈ పీస్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఇందులో గోల్డ్ కొంచెం ఎక్కువే ఉంది. Forty four or forty five grams చెప్పారు. కొంచెం సాలిడ్ గా వస్తుంది. మా రిషిగాడి మెల్లో పులిగోరు వేశాను. నోట్లో లాలీపాప్ పెట్టాను కాబట్టి సైలెంట్ గా వేయించుకున్నాడు. లేకపోతే వాడు మెల్లో అసలు ఎప్పుడు గోల్డ్ వేయించుకోడు. మనం వేసినా తీసి ఇచ్చేస్తాడు వాడు. మా సిస్టర్ అయితే వీటిలో కొన్ని శాంపిల్స్ అయితే చూసింది. వీటిలో ఒకటి తీసుకుందాం అని చెప్పి పూసల కాస్ట్ అయితే అడిగింది. వాడు ముప్పై వేలు చెప్పాడు. ఇంకా సైలెంట్ అయిపోయింది. ఫస్ట్ లో నేను ఈ బీడ్స్ కి లాకెట్ కోసం చూశాను. బీడ్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ వాటికి బై బ్యాక్ ఉండదు. ఒకవేళ ఆ బీడ్స్ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే ఆ ముప్పై వేలు ఏట్లో పోసినట్టే. ఈ పులిగోరు డాలర్ వచ్చేసి నెట్ వెయిట్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంది. బీడ్స్ ట్వంటీ గ్రామ్స్ ఉంది. ఈ పీస్ వచ్చేసి కోరల్స్. మా సిస్టర్ ఒకసారి ట్రై చేసింది. కృష్ణుడు డాలర్ వస్తుంది. కోరల్స్ అంటే తెలుగులో పగడాలు అంటారు కదా, అవి. ఈ పీస్ వెయిట్ చెప్తే మీరు అస్సలు నమ్మరు. ఓన్లీ ఫోర్టీన్ గ్రామ్సే ఉంది net weight. Total gross weight వచ్చేసి సిక్స్టీ త్రీ గ్రామ్స్ ఉంది. కోరల్స్ కొంచెం బరువుగానే ఉన్నాయి. అండ్ ఈ పీస్ వచ్చేసి ఫుల్ స్టోన్స్. స్టోన్స్ జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళకి ఈ పీస్ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. Net weight twenty three grams ఉంది. Gross weight thirty six grams ఉంది. నెట్ వెయిట్ అంటే ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉంటుంది. గ్రాస్ వెయిట్ అంటే టోటల్ పీస్ వెయిట్ అనమాట. నేను లాస్ట్ టైం ఒకసారి షాప్కి వచ్చాను. డిజైన్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. అందుకే ఇక్కడే నేను స్కీమ్ కట్టాను. షాప్ మొత్తం అయితే ఒక రౌండ్ వేశాను. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ మనము స్కీమ్ కాకుండా డైరెక్ట్ గా పర్చేస్ చేస్తే విఏ ఛార్జెస్ టెన్ పర్సెంటే వేస్తారు. గోల్డ్ రేట్ రోజు రోజుకి పెరిగిపోతుంది కాబట్టి ముందుగానే బిస్కెట్స్ కొని పెట్టుకోవడం మంచిదని నేను చెప్తాను. నేను ఈ వీడియో అప్లోడ్ చేసే రోజు గోల్డ్ రేట్ చూశాను. ఒక్క గ్రామ్ వచ్చేసి పదకొండు వేల నూట ఎనభై ఐదు రూపాయలు ఉంది.
ఎంత పెరిగిపోయింది చూడండి. మాలాంటి మధ్య తరగతి వాళ్ళు ఇంకా బంగారం జోలికే వెళ్ళలేరు. గోల్డ్ రేటు రోజు రోజుకి పెరుగుతుంది కానీ అసలు తగ్గటం లేదు. మా దితి దానికైతే ఒక పాపడి బిళ్ళ చూస్తున్నాము. ఇవన్నీ ఒకటే మోడల్స్ లో ఉన్నాయి. అందుకని మా సిస్టర్ అయితే ఒక పిక్ చూపించి ఆర్డర్ ఇచ్చింది. స్టోన్స్ లేకుండా ఒక్క పాపడి బిళ్ళ కూడా లేదండి ఇక్కడ. చాలా మంది స్టోన్స్ ని ఎక్కువ ప్రిఫర్ చేయరు. ఇది నెట్ వెయిట్ సెవెన్ గ్రామ్స్ ఉంది. స్టోన్సే టూ గ్రామ్స్ ఉన్నాయి ఇందులో. ఇవి వచ్చేసి కాసికాయలు అంటారు కదా, కొంచెం ఏజ్డ్ వాళ్ళు వేసుకునేవి, పగడాలతో చేశారు. ఇది డబల్ లైన్ వస్తుంది. ఇది నెట్ వెయిట్ వచ్చి ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంది. Cross weight twenty nine grams ఉంది. ఒక సెవర్ అయితే కోరల్స్ కే వెళ్ళిపోతుంది. ఆ కోరల్స్ కాస్ట్ అడిగితే పదకొండు వేలు చెప్పాడు. ఇందులో సింగిల్ లైన్ కూడా చూపించారు. మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య కోసం ఇవి చూస్తుంది, కానీ లెవెన్ థౌజండ్ పగడాలకు పెట్టడం తనకి ఇష్టం లేదు, సో తీసుకోలేదు. నాకు వేరే వాళ్ళు ఈ పగడాల గురించి ఒక విషయం అయితే చెప్పారు. ఈ పగడాలకి కుంకుడుగా నీళ్ళు తగిలితే కలర్ చేంజ్ అవుతాయంట, మళ్ళీ కొద్దిసేపటి తర్వాత వాటి రియల్ కలర్ కి అవి వచ్చేస్తాయని చెప్పారు. మ్యాజిక్ లా ఉంది కదా. ఈ పగడాల్లోనే ఎన్నో రకాలు ఉన్నాయి, ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండ్ అయిపోయాయి ఈ పగడాలు కూడా. ఇవి వచ్చేసి లాంగ్ హారమ్స్, చాలా హెవీగా ఉన్నాయి. వీటిని ఎలాగో కొనలేమని చెప్పేసి ఒకసారి వేసుకొని చూశాను. ఈ పీస్ వెయిట్ చూశాను కానీ గుర్తులేదు, మర్చిపోయాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. చాంద్బాలీలో చాలా ఆప్షన్సే ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న పీస్ ఇది. మనం ఎట్ ఏ టైం ఒక పీస్ కొనాలంటే V A charges thirty thousand, forty thousand, piece కాస్ట్ని బట్టి విఏ ఛార్జెస్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో మనం స్కీమ్ కట్టుకోవడం వల్ల ఆ విఏ ఛార్జెస్ అయితే మిగులుతాయి. అంతే స్కీమ్ వల్ల బెనిఫిట్. నా గోల్డ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను చూపించిన జ్యువెలరీ మొత్తం చూశారు కదా. నేను చూపించిన జ్యువెలరీలో నేను ఒక పీస్ అయితే ఆర్డర్ ఇచ్చాను. వీడియో చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న పజిల్, నేను ఏ పీస్ ఆర్డర్ చేశానో గెస్ చేసి కమెంట్ చేయండి. నేను జ్యువెలరీ తీసుకున్న తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు అయితే నాకు ఈ కాసుల పేరు కనిపించింది. దీని వెయిట్ అయితే గెస్ చేసి చెప్పగలరా? లేదంటే నేను ఇప్పుడే చెప్పేస్తాను. నాకు ఇది చూడటానికి చాలా పెద్ద హారంలా కనిపించింది, కానీ పట్టుకొని చూస్తే చాలా లైట్ వెయిట్లో ఉంది. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ థర్టీ ఫోర్ గ్రామ్సేనండి. ఇంత లైట్ వెయిట్లో ఉన్నవి కొంచెం డెలికేట్గానే ఉంటాయి. ఐదు సెవర్లు కూడా లేదండి ఈ కాసుల హారము, చాలా బాగుంది. కాసుల పేరు అంటే ఓల్డ్ మోడల్ కాదండి, అది ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది. కాసుల పేరులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి. నాకైతే ఒక్కటి కూడా లేదు కాసుల పేరు. ఫ్యూచర్లో తీసుకుంటానో లేదో కూడా డౌటే. సో అంతేనండి ఈ వీడియో. నేను చెప్పింది గుర్తుంది కదా. నేను ఏ జ్యువెలరీ ఆర్డర్ ఇచ్చానో గెస్ చేసి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.